స్థానం లేదు. అంతటా నువ్వు మోసపోయినావు. ఎందుకంటే.
వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ. సాధించుకుందాం విద్యా వైద్యం ఉపాధి భూమి ఇల్లుని, సాధించుకుందాం విద్యా వైద్యం ఉపాధి భూమి ఇల్లుని. వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత, వర్ధిల్లాలి డాక్టర్ విశారద మహారాజ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత. సాధించుకుందాం విద్యా వైద్యం ఉపాధి భూమి ఇల్లుని.
ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో భూపాలపల్లి జిల్లా కేంద్రంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద ఈరోజు పేద మధ్యతరగతి వర్గాలైనటువంటి B C, S C, S T అయిన డిఎఫ్సి ప్రజలకు కనీస మౌలిక అవసరాలైనటువంటి విద్య, వైద్యము, ఉపాధి, ఇల్లు సాధనకై ఈరోజు భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు కొత్తూరి రవీందర్ మహారాజ్ ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఈ భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఈ కనీస మౌలిక అవసరాలను తీర్చడానికి గత నెల రోజుల నుంచి ఈ జిల్లా కేంద్రం, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్లకు, మండల ఎంఆర్ఓలకు వినతి వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా స్పందించకపోవడం వలన ఈరోజు ఈ ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ మీ ఏదైతే ఈ ధర్మ సమాజ్ పార్టీ విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు అనే ఐదు అంశాలను ఈ ప్రభుత్వం నెరవేర్చాలని చెప్పేసి ఈ పేద ప్రజలకు ఉచితంగా అందించాలని చెప్పేసి మేము ఏదైతే డిమాండ్ చేస్తున్నామో ఈ డిమాండ్స్ పట్ల ప్రభుత్వం స్పందించకపోతే ఈ ఉద్యమాన్ని, ఈ పోరాటాన్ని ఉవ్వెత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేసి రాష్ట్ర సచివాలయాన్ని కూడా ముట్టడించే ఒక పెద్ద కార్యక్రమాన్ని కూడా భవిష్యత్తులో మేము తీసుకుంటామని చెప్పేసి మేము ఈ వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రాణ త్యాగానికైనా కూడా సిద్ధపడి ఈరోజు ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నటువంటి ఈ కొత్తూరి రవీందర్ మహారాజ్ గారికి ప్రాణానికి ఏమన్నా హాని జరిగినా కూడా ఆ ఆ ప్రాణానికి హాని జరిగినటువంటి కుట్రలు కూడా ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఏదైతే మేము చెప్తున్నటువంటి అంశాలను సాధి ఈ ప్రజలకు అందించని ఎడల భవిష్యత్తులో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలైనటువంటి నిరుపేద ప్రజలైనటువంటి తొంభై మూడు శాతం ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలందరినీ ఏకం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సచివాలయ సచివాలయాన్ని కూడా ముట్టడించి పెద్ద కార్యక్రమాన్ని తీసుకోబోతున్నా అని చెప్పేసి ఈ వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు కూరెల్ల విష్ణు, ధర్మ స్టూడెంట్స్ యూనియన్ ఉమ్మడి వరంగల్ జిల్లా రీజన్ ఇన్ఛార్జ్.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో బీసీ కులాల హక్కుల సాధనకై ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కొత్తూరి రవీందర్ గారు ఇక్కడ ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నారు. మరి ఎముకలు కొరికే చలిలో కూడా ఇవాళ జిల్లా కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ వాళ్ళ కార్యకర్తలతో కలిసి ఈరోజు ఆమరణ దీక్షకు పూనుకున్నారు. అసలు ఎందుకు పూనుకున్నారో వారి మాటలు అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, ఎందుకు ఇంత సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు?
ముందుగా ఆర్వి నైన్టీన్ టీవీకి కృతజ్ఞతలు, జై భీములు. ఈ తెలంగాణ రాష్ట్రంలో గత నెల నుంచి పదహారో తేదీ నుంచి ప్రెస్ మీట్లు, రిప్రజెంటేషన్లు ఇవ్వడం, రిలే నిరాహార దీక్షలు చేయడం, అనేక రకాల దశల్లో ఈ ప్రభుత్వానికి మరి అనేక విషయాలు చెప్పడం జరుగుతుంది. ప్రజలకు డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ప్రజలకు ఇప్పటి వరకు నాణ్యమైన విద్య లేదు. ప్రతి గ్రామంలో మరి కార్పొరేట్ స్థాయిలో ఒక పాఠశాలను కట్టి మంచి విద్యను అందించాలి, వాళ్ళకు మంచి పౌష్టికాహారం ఇవ్వాలి విద్యార్థులకని ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేసింది. అంతేకాకుండా మరి వైద్యం వైద్యం వచ్చేసి మొత్తం కార్పొరేట్ మయమైపోయింది. పేద ప్రజలు చనిపోవుడే. అందుకనే మరి భారత రాజ్యాంగంలో ఇచ్చిన మౌలిక అంశాలలో వైద్యం అనేది మరి ఉచితంగా అందించాలి, ప్రతి గ్రామంలో హాస్పిటల్ కట్టాలి, కార్పొరేట్ స్థాయిలో వైద్యాన్ని అందించాలి. మరి అక్కడ గైనిక్ డాక్టర్ కానీ, జనరల్ డాక్టర్ కానీ, మరి జనరల్ ఫిజిషియన్ కానీ, పిల్లల డాక్టర్ కానీ ఉండాలని డిమాండ్ చేయడం జరిగింది. అంతేకాకుండా మరి వారి వారి అర్హతలను బట్టి తెలంగాణ రాష్ట్రంలో డిగ్రీలు పీజీలు చదివి ఉపాధి కోసం వచ్చి ఊడ్చుకొని బతుకుతారు. ఇక్కడ ఎక్కడ డిగ్రీ పీజీ చదివిన వాళ్ళు కూడా మున్సిపాలిటీలో స్వీపర్ పని చేస్తారు, అనేక రకాల మరి ఇటుకలు తయారు చేస్తారు, అనేక రకాల మేషన్ పనికి పోతారు. ఇట్లా అనేక రకాల పనులు డిగ్రీ పీజీలు చదివి పిహెచ్డి చదివి మరి రోడ్ల పొంటి తిరుగుతారు. విలువ చదువుకున్నోని కంటే మరి ఏమో అంటారు కదా సామెత, అగో అంత దుర్మార్గమైన స్థితికి పోయింది. మరి వాళ్ళ జీవితాల్లో మార్పులు రావాలంటే చదువుకున్న వారికి అందరికీ ఉపాధి కలిగించాలని డిమాండ్ చేస్తారు. అంతేకాకుండా మరి ప్రతి కుటుంబానికి మరి సాగునీటి సౌకర్యం ఉన్న ఒక ఎకరం భూమి కావాలని డిమాండ్ చేసినాం. అంతేకాకుండా రెండు వందల గజాల చదరపు గజాల భూమి, అందులో నాలుగు గదుల ఇల్లు కట్టి ప్రభుత్వం ఇవ్వాలని ఈ ఐదు అంశాలు విద్య, వైద్యము, ఉపాధి, భూమి, ఇల్లు కావాలి, ఈ మౌలిక అంశాలు ప్రజలకు అందించాలని డిమాండ్ చేస్తే ప్రభుత్వం ఇప్పటి వరకు పట్టించుకోలేదు. అందుకనే మరి ఏం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో జరుగుతున్నాయి, మరి దాంట్లో కూడా ఆ మరి మీరు తెచ్చిన అప్పులు గిన్ని, మీరు చేసిన అప్పులు గిన్ని అని ఓలకోలు కొట్టుకుంటారు. కానీ ప్రజల పట్ల, సంక్షేమం పట్ల, మరి పేదవాళ్లకు విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు మౌలిక అంశాల మీద ఎవరు మాట్లాడడం లేదు. అందుకనే నేను ఇంత నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అన్న, ఇప్పుడు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలు ఏంటంటే బీసీలకు న్యాయం జరగాలి అని ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు, ఆయన రాసిన రాజ్యాంగం అమలు జరుగుతుందని అనుకుంటున్నారా లేదా?
రాజ్యాంగమే అమలైతే రాజ్యాంగమే అమలైతే ఇప్పుడున్న రేవంత్ రెడ్డి చూస్తేనే మన కళ్ళకు కట్టినట్టుంటది. వాళ్ళు ఎంత శాతం ఉంటారు? వాళ్ళ పర్సెంటేజ్ తక్కువ ఉన్నా కానీ మరి వాళ్ళకే ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. వాళ్ళే బ్యూరోక్రసీలో ఉన్నారు, ఆ ఉన్నత అధికారులు వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు మొన్న చైర్మన్ స్థానాలు కూడా వాళ్ళకే ఉన్నాయి. మరి రాజ్యాంగం ఎట్లా అమలవుతుంది? పది శాతం కూడా రాజ్యాంగాన్ని అమలు పరచడం లేదు. ఉన్నది ఉన్నట్టు రాజ్యాంగం అమలు పరిస్తే ఈ భూమండలం మీద స్వర్గాన్ని సృష్టించవచ్చు ఈ భూమి. అంత పెద్ద కార్యక్రమం అంబేద్కర్ గారు రాసింది. మరి అందుకనే మరి వాళ్ళు రాజ్యాంగాన్ని అమలు పరచడం లేదని నేను అంటున్నాను.
అన్న, అంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీ అమలు పరచడం లేదనుకుంటున్నారా? ఇప్పుడు బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ ఉంది, అంతకుముందు పరిపాలన చేసిన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది. మీ సందేశం అనేది అన్ని పార్టీలకు ఇస్తున్నారా, లేకుంటే ఇప్పుడు ప్రభుత్వానికి సందేశం ఇస్తున్నారా మీరు?
ఇప్పుడు వాళ్ళు ఒకతాన గుడ్డలే, ముగ్గురు అన్నదమ్ములు ఒకదాన గుడ్డలే. వాళ్ళ అన్ని సెటిల్మెంట్లు ఉంటాయి, కమిషన్లు ఉంటాయి, పంపిణీ ఉంటది అంతే. ప్రజలకు మాత్రం ఏమి ఉండదు, తినడానికి తిండి ఉండదు. వాళ్ళు మూడు పార్టీలు ఒక్కతాన గుడ్డలే. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్లు అగ్రవర్ణ పార్టీలు. వాళ్ళను ఎప్పుడో డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఎప్పుడో చెప్పిండు, ఈ అగ్రవర్ణ పార్టీలు వీళ్ళన్ని సెటిల్మెంట్లు ఉంటాయి వీళ్ళకంతా. కనుక బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు రాజ్యాంగాన్ని అమలు పరచడం లేదు.
ఓకే అన్న, జనాభాలో అధిక శాతం బీసీలు ఉన్నారు. మరి కేవలం ఐదు పర్సెంట్ పది పర్సెంట్ ఉన్న ఇవాళ ఉన్నతమైన సామాజిక వర్గాలే పరిపాలన చేస్తున్నాయి. మరి మీ బీసీలు కనుక ఐక్యంగా ఉంటే ఈ ఈ పరిస్థితి ఎందుకు దాపించేది?
వాస్తవంగా ఈ అగ్రవర్ణ పార్టీలు వాళ్ళ వాళ్ళ పదవుల కోసం వాళ్ళందరూ ఆడుతున్న పెద్ద నాటకం. మన వాళ్ళు కొన్ని కొన్ని అవసరాల కోసం ఒక ఉత్ప్రేరకంగా ఉండే ఆశ కోసమే పోవడం వల్ల ఇంత అన్యాయం జరుగుతుంది. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, ఈ అణగారిన వర్గాలంతా ఏకమైతే రాజ్యం మనది, ఈ సంపద మనది. ఈ భూమండలం మీద సమస్త సంపదను ఎంత జనాభా ఉన్నదో అంత వాటాగా పంచుకొని తినే అవకాశం ఉన్నది. కానీ దీన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరూ గ్రహించాలని ఈ సందర్భంగా నేను వీళ్ళందరికీ సూచన చేస్తున్నాను.
ఓకే అన్న, ఇప్పుడు మీరు ఆమరణ నిరాహార పూనుకున్నారు కదా, ఎప్పుడు పూనుకున్నారు, ఎప్పటి వరకు ముగించబోతున్నారు ఇది?
ఈ రోజే ఆమరణ నిరాహార దీక్ష స్టార్ట్ కావడం జరిగింది. ఇది విద్య, వైద్యము, ఉపాధి, భూమి, ఇల్లు అనే ఈ ఐదు అంశాలు సాధించే వరకు, ఈ పేద వర్గాలైన బడుగు బలహీన వర్గాలకు అందే వరకు నా పోరాటం ఇట్లనే కొనసాగుతుంది. ఎవరు వచ్చినా ఆగది, ఏం చేసినా ఆగది, నిరంతరం కొనసాగుతుంది. నేను సమాజం కోసం బతకడానికి బయటికి వెళ్ళినా, మరి ఈ సమాజ శ్రేయస్సు కోసం పనిచేయడానికి బయటకు వచ్చినా కనుక ఈ సమాజానికి ఈ ఐదు అంశాలు అందే వరకు పోరాటం చేస్తా. ఒకవేళ అందకపోతే వాటి అందించడానికి అధికారం తీసుకొని అయినా వాళ్ళకు పంచే పని చేస్తానని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
మీ ఆమరణ దీక్షకు మీ పార్టీ ధర్మ సమాజ్ పార్టీ ఏ విధంగా స్పందిస్తుంది, ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది?
గౌరవ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఈ సమాజంలో విప్లవాత్మక మార్పులు తీసుకురావడానికి మాకు జ్ఞానాన్ని మాత్రమే అందించారు. ఆ జ్ఞానం ద్వారా ఈ సమాజాన్ని నిర్మాణం చేసి విప్లవాత్మకమైన మార్పు తీసుకురావడానికి మేము నిరంతరం కృషి చేస్తాము. భారత రాజ్యాంగ విలువల ప్రకారమే పనిచేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మీ హక్కులు సాధన పూర్తయ్యేంత వరకు ఇలాగే కంటిన్యూ చేస్తారా?
ఆ కంటిన్యూ అయి ఉంటది. నిరంతరం నిరంతరం ప్రతి క్షణం చావుకైనా సిద్ధపడి ఈడ కూర్చున్నాం. అమర నిరాహార దీక్ష అంటే ఉత్త విషయం కాదు. మరి ఎందుకు ఈ సమాజం పట్ల ప్రజలు ఇన్ని సంవత్సరాలు అగ్రకుల దురహంకారంతో ఈ ప్రజలను నలిపివేస్తుంటే చూడలేక ఇగో ఈ సమాజం తరపున పోరాటం చేయడానికి బయటికి వెళ్ళాం. ఖచ్చితంగా అది అమలయ్యే వరకు పోరాటం ఆగదు.
బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులస్తుల హక్కుల సాధనకై అవసరమైతే తన ప్రాణ త్యాగం చేయడానికైనా సిద్ధమని, అప్పటి వరకు విశ్రమించేది లేదని, ఎన్ని ఒడిదొడుకులైనా కూడా తన ప్రాణం పైన ఈ ఆమరణ దీక్షను వదిలిపెట్టే సమస్య లేదని ఇక్కడ రవీందర్ మహారాజ్ గారు తెలియజేస్తున్నారు.
హక్కుల.
Madu Ravinder Goud, R V nineteen T V, Bhupalpally.